పూర్తి మద్యపాన నిషేధం చేస్తానని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారా లేదా? పూర్తి మద్యపాన నిషేధం చేయకపోతే నేను వచ్చి ఓట్లు కూడా అడగనన్నాడు కదా జగన్మోహన్ రెడ్డి గారు. అయిందన్నా మద్యపాన నిషేధం? ఈ రోజు మద్యపాన నిషేధం అవ్వకపోగా సర్కారే మద్యం అమ్ముతుంది కదా. వాళ్ళు ఏది అమ్ముతే అదే కొనాలట, ఎంత కమ్ముతే అంతకే కొనాలట. వీళ్ళమ్మే నాసి రకం మందు ఇక ఎక్కడా లేదు ప్రపంచంలో, ఇక్కడ మాత్రమే ఉంది. భూమ్ భూమ్ అట, స్పెషల్ స్టేటస్ అట, డిఎస్సి అట, క్యాపిటల్ అట. ఇవి ప్రపంచంలో ఎక్కడైనా ఉన్నాయా అన్నా? ఎక్కడైనా ఉన్నాయా? ఒక ఇక్కడ మాత్రమే ఉన్నాయి. ఈ నాసి రకం మందు, ఈ కల్తీ మందు తాగి మన రాష్ట్రంలో ఇరవై ఐదు శాతం మంది ఎక్కువ చచ్చిపోతున్నారు. లివర్లు కిడ్నీలు చెడిపోయి. అది కూడా ఓన్లీ క్యాష్ అట కదా, డిజిటల్ పేమెంట్స్ లేవట కదా. అంటే ఎంత అమ్ముతున్నారు? సేల్స్ ట్యాక్స్ ఎంత, స్టేట్ ట్యాక్స్ ఎంత, సెంట్రల్ ట్యాక్స్ ఎంత, ఎక్సైజ్ డ్యూటీ ఎంత? ఒక ఆడిట్, ఒక పాడు, ఒక పద్ధతి ఏదైనా ఏడిచిందా? మొత్తం అంతా మాఫియా. ఇలాంటి వాళ్ళకి ఎందుకు ఓట్లేయాలి?
కావాలి కాంగ్రెస్ రావాలి. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, శివశంకర్ అన్న గారి నాయకత్వం, శివశంకర్ అన్న గారి నాయకత్వం, జగపతి బాబు గారి నాయకత్వం, జగపతి బాబు గారి నాయకత్వం, బైరోజ్ గారి నాయకత్వం, బైరోజ్ గారి నాయకత్వం, షర్మిలారెడ్డి గారి నాయకత్వం, షర్మిలారెడ్డి గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
మార్చేస్తా ఉన్నాడు. మేము సవాల్ చేస్తా ఉన్నా గజేంద్ర శేఖర్ మీకు తెలుస్తుంది. ఈ దేశంలో ముస్లింలు బతకాలంటే మీకు ప్రూఫ్ చూపించుకోవాలా? అలాంటి బీజేపీ పార్టీ కలిసి నీకు తెలుగుదేశం ఓటేస్తాం మనం. ముస్లిం సోదరుల మైనారిటీలు ఆలోచించండి. ఈ దేశంలో నువ్వు బతకాలంటే భారతదేశంలో మన తాతల నుంచి మొఘల్ సామ్రాజ్యం, బాబర్ అక్బర్ నుంచి బతికిన దేశంలో మన నిజాయితీ నిరూపించుకొని ఈరోజు దరిద్రమైన బీజేపీ రూల్స్ బతకాలా, వాళ్ళకి ఓట్లేయాలో మీరు ఆలోచించండి. ఈరోజు మీరు గెలిపించే ప్రతి ఎంపీ, అన్ని ఎంపీలు బీజేపీకే ఉన్నాయి. కాబట్టి మీరు వేసే ప్రతి ఓటు బీజేపీ ఖాతాలో పోతుంది. కాబట్టి దయచేసి విజ్ఞప్తి ఆలోచించి దళిత సోదరులకి స్పెషల్ రిక్వెస్ట్ చేస్తున్నాను, అన్ని విలేజ్లు రాలేకపోతున్నాను, దయచేసి ఇదే మీరు నా రిక్వెస్ట్ అనుకోండి, నా ఆహ్వానం అనుకోండి. మనమంతా కలిస్తే ఎక్కడో వీకోట పట్టణపల్లి దగ్గర నుంచి ఇక్కడ గంటావూరు వరకు, ఎక్కడ ముత్తుకూరు క్రాస్ నుంచి పొంగిన బజార్ నుంచి ఇక్కడ గంగవరం వరకు మన సోదరులంతా తమ్ముడిని ఇక్కడ బైరెడ్డిపల్లి గొల్లసీంపల్లి నుంచి కడపనత్తం వరకు సోదరుని ఆశీర్వదించి మీరు కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తేనే ఈ భారతదేశం పోలవరం ప్రాజెక్ట్ కంప్లీట్ చేస్తుంది, రైల్వే జోన్ తెస్తుంది, అలాగే ప్రత్యేక హోదా తెస్తుంది. మనం సస్యశ్యామలుగా బతికి ఈడ్చగలుగుతాం. లేదు ఈ రౌడీ రాజ్యమే మనకు కావాలనుకుంటే బీజేపీ చేతిలో వీళ్ళిద్దరూ వకీలు బొమ్మలే. ఈయన పైన ముప్పై రెండు కేసులు ఉన్నాయి. ఎవరి పైన? జగన్మోహన్ రెడ్డి గారి పైన. బెయిల్ పైన పదేళ్ళు ప్రభుత్వం, పదేళ్ళు ప్రభుత్వం, పదేళ్ళు ఐదేళ్ళు ప్రభుత్వం, ఐదేళ్ళు ప్రతిపక్షం రన్ చేశాడు. చంద్రబాబు నాయుడు గారు రెండు వందల నలభై రెండు కేసులు స్టేలో ఉన్నారు.
ఇట్లాంటి వల్ల మనకి లీడర్స్ చూపించండి. శర్మిల మన నాయకులు షర్మిలమ్మ గారి మీద ఒక్కేసిందాం చూపించండి మీరు. మేము ఎందుకు అడగకూడదు ఓటు? మీరు ఆలోచించండి. మేము సేవ చేయడానికి వచ్చాం, సంపాదించడానికి రాలా. ఇక్కడ పెద్ద పెద్ద లీడర్లు పనిచేసిన అందరి మీద నాకు గౌరవం ఉంది వ్యక్తిగతంగా. కానీ పార్టీ పరంగా రాయలపేట నుంచి మాధవరానికి చేసే రోడ్డు ఎందుకు ఆగిపోయిందో చెప్పాలండి ప్రతిపక్షంలో ఉన్న లీడర్. ఈరోజు కౌండిన్య నదిలో ఇసుక ఎక్కడ పోయిందో మీ ప్రజెంట్ ఎమ్మెల్యే గారు చెప్పాలా? చెప్పలేరు. ఎస్ఈజెడ్ ఎట్లా వచ్చిందో మీకు తెలుసు. రెండు వేల నాలుగులో రాజశేఖర రెడ్డి పెట్టింది ఎస్ఈజెడ్. ఈ రోజు ఇండస్ట్రీలు మీకు నాలుగు రోడ్ల దగ్గర ఉంది. ఏ వైసీపీ గవర్నమెంట్ పెట్టలా, ఏ తెలుగుదేశం గవర్నమెంట్ పెట్టలా. విజన్ ఉన్న నాయకుడు జగన్ చంద్రబాబు నాయుడు అంటారు. మళ్ళీ విజన్ ఆడిపోయింది. పొలం నేరలు మొరటోళ్ళు, లేనోళ్ళు, పేదోళ్ళు ఏమి చేయలేరు అనుకుంటున్నారు. దళిత సోదరులారా, బీసీ సోదరులారా, ఎస్టీ సోదరులారా, మైనార్టీ సోదరులారా, ఆలోచించి విజ్ఞతతో ఈసారి హస్తం గుర్తుకు ఓటేసి పలమనేరు నుంచి మా సోదరుడు శివశంకర్ని గెలిపిస్తూ ఎంపీ కూడా నాకు కూడా ఆశీర్వదించి ఎంపీ పంపించాలని మా ముస్లిం సోదరులు వేడుకుంటూ ముగిస్తున్నాను.
కాబట్టి ఎలాంటి ప్రబల ప్రలోభాలకు లోను కాకుండా కాంగ్రెస్ పార్టీని ఆదరించండి. మీ అభివృద్ధిని మీరే మీ అభివృద్ధికి మీరే బాట వేసుకోండి అనేసి పలమనేరు పట్టణ ప్రజలకు, చిత్తూరు పార్లమెంట్ పరిధిలోని అన్ని నియోజకవర్గాల ప్రజలకు కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. జై హింద్, జై కాంగ్రెస్.